సరే అన్న.
ఇప్పుడు నేను దేవుణ్ణి నమ్ముతాను.
ఉమ్.
మరి నేను కోమాలో ఉన్నప్పుడు మరి ఆ ప్రభు యేసు ప్రభు దయ వల్ల ఆయన ఆశీర్వాదం వల్ల నేను ఎంతోమంది చర్చిలో కూడా ప్రేయర్ చేశాను. నాకు చాలా చర్చిల్లో మళ్ళీ బయటకు వచ్చి నేను ఇలా మీ ముందు నిలబడగలిగానంటే మన ఆ ప్రభు దయ వల్లే.
ఆ. ఓకే ఓకే
అండ్ ముఖ్య ముఖ్యంగా మరి ఆ దేవదేవుడికి thanks చెప్పుకుంటూ లైఫ్ లాంగ్ చెప్పుకోవాలి నేను.
ఎస్. మీరు ప్రతి సినిమాలో ఆ ఆ మ్యాంగో అది ఉంటుంది సార్, ఏంటి తాయెత్తు ప్రతి సినిమాలో కనబడుతుంది అది ఏంటి?
ఈ ఇది తాయెత్తు కాదు, ఇది దీనిలో క్రాస్ ఉంటుంది.
ఉమ్, ఏ ఆ, ఓకే ఆ,
మా అత్తగారు ప్రజెంట్ చేశారన్నమాట ఇది నాకు.
ఓకే.
అది దీని లోపల క్రాస్ ఉంటుంది, అది ఆమె ప్రజెంట్ చేశారన్నమాట.
ఉమ్, ఉమ్.
ఇంకా అప్పటి నుంచి ప్రతి పిక్చర్ ఇది కంపల్సరీ ఉంటుంది అనమాట.
ప్రతి సినిమాలో కనబడుతుంది.
ఇది తీయడం అనేది జరగదు. చెప్తుందంటే ఇది నాకు క్రాస్ ఉంటుందండి, నాకు సెంటిమెంట్ అని చెప్తా ఉంటాను.
ఆ, ఆ. ఓకే ఓకే ఏమన్నా డైరెక్టర్ మరి అది అడ్డు అని ఫీల్ ఏమన్నా సందర్భాలు చెప్పలేదా?
ఇంతవరకు ఎవరు చెప్పలేదు లడ్డు.
సపోజ్ క్యారెక్టర్ పరంగా?
దీనికి మాత్రం స్ట్రేట్ అవుట్ పిక్చర్ బి గోపాల్ గారు డైరెక్టర్ ఏ సుధాకర్ దాన్ని తీద్దామని.
ఆ, ఆ, ఆ,
ఎందుకు సార్ దాన్ని మీ మీకేమైనా ఇబ్బంది అయితే చెప్పండి తీస్తా అన్న.
ఆ, ఆ.
సెంటిమెంట్ ఉందా సుధాకర్?